ఓం నమశివాయ నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి మహర్షి ఛానల్కు స్వాగతం శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం కర్కాటక రాశి పునర్వసు నాలుగో పాదం పునరు పుష్యమి ఆశ్లేష ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి కర్కాటక రాశి కిందకు వస్తారు కర్కాటక రాశి అధిపతి చంద్రుడు అయితే మనకి ఈ యొక్క కర్కాటక రాశి నుంచి రాశి ఫలాలు మనం చూసినప్పుడు గురువు పదకొండో ఇంట ఎనిమిదో ఇంట శని అలాగే తొమ్మిదో ఇంట రాహువు మూడో ఎంట కేతువు వీటి యొక్క ఫలితాల వల్ల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయనేది చూద్దాం అలాగే గురువు పదకొండో ఇంట ఒక్క గ్రహమే ఉన్నట్టయితే ఆ రాశిలో ఆ యొక్క ప్రభావం రాహువు మీద తీవ్రమైనటువంటి ప్రభావం పడే అవకాశం ఉంటుంది కాబట్టి రాహు తొమ్మిదో ఇంట అనుకూలంగా లేడు కాబట్టి వీరికి రాహు సంబంధించిన పరిహారాలు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అమ్మవారికి కుంకుమార్చన అలాగే రాహుకాల దీపం అనేది పెట్టడం కూడా ఏదైనా దేవాలయాల్లో మీరు చేయటం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు ఈ నెలలో మీరు చూస్తారన్నమాట అదేవిధంగా ప్రతి చిన్న చిన్న ఊహించని కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంటుంది చిన్న చిన్న విషయాలు కూడా ఆందోళన చెందే అవకాశం ఉంటుంది అలాగే ప్రతి చిన్న విషయాన్ని మీరు భూతద్దంలో పెట్టి చూడకుండా కొంత ఈజీ మైండ్తో ఉన్నట్టయితే మంచి ఫలితాలు పొందవచ్చు అలాగే ఆరోగ్యపరంగా కూడా అశ్రద్ధ చేయకూడదు చెకప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట అలాగే మీరు అనుకున్న విధంగా గృహానికి సంబంధించి ఆస్తి వ్యవహారాలకు సంబంధించినవి అన్నీ కూడా కొలిక్కు వచ్చే అవకాశం ఉంటుంది అదేవిధంగా గృహ నిర్మాణ యత్నాలు కూడా అంటే లోన్స్కి సంబంధించినవి కూడా ఒక కొలిక్కు వచ్చే అవకాశం ఉంటుంది అలాగే ఆర్థికపరంగా కొంత మెరుగైతే వస్తుంది కానీ కొద్దిగా టెన్షన్ అయితే తప్పదనమాట వృత్తి ఉద్యోగాల్లో కూడా మంచి మెరుగుదల అనేది కనిపిస్తుంది ప్రమోషన్ దిశగా ఉంటుంది అలాగే దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు మటుకి కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది అంటే వాహనాలు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించండి ఎందుకంటే రాహు తీవ్రమైనటువంటి గురువు యొక్క అనుగ్రహ బలం ఏదైతే ఉందో అది అది రాహు మీద ప్రతికూలం ఇస్తుంది కాబట్టి దీనివల్ల మీరు తప్పనిసరిగా రాహుకు సంబంధించిన రెమెడీస్ అయితే చేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా అమ్మవారికి అలాగే ఆంజనేయ స్వామికి మంజు సూక్తో పారాయణ చేయటం సుంధూరంతో అభిషేకం చేయించటం గుడి అండ్ దుర్గా అమ్మవారి దగ్గర ఏ అమ్మవారి గుళ్ళైనా సరే రాహుకాల దీపం పెట్టడం అనేది ఈ నెలలో మీరు చేయటం వల్ల చాలా చాలా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుందన్నమాట కాబట్టి కర్కాటక రాశి వారికి ఇంకా అనేక పరిహారాలు నేను చెప్పబోతున్నాను మీరు ఏ ఏ రాశి వారు ఏ ఏ పరిహారాలు చెప్పానో అవి తూచే తప్పకుండా పాటించి చూడండి చాలా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది శుభం భవతమే మే సదాశివ ఓం నమ శివాయ శ్రీమాత్రే నమ నేను మే శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి మహర్షి ఛానల్ శ్రీ నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం రాశి ఫలితాల్లో మనం తులారాశి చూసుకున్నట్లయితే చిత్త మూడు నాలుగు పాదాలు స్వాతి నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకు తులారాశి కిందకు వస్తారు అధిపతి శుక్రుడు శుక్రుని యొక్క అనుగ్రహం వీరిపై చాలా చక్కగా ఉంటుంది వీరు సౌందర్యోపాసకులు అలాగే విశేషమైనటువంటి సినిమా రంగంలో కానివ్వండి అనేక లలిత కళల్లో వీరు ఆరితేరు ఉంటారు ఇన్స్ట్రుమెంట్స్ విద్వాంసులై ఉంటారు అలాగే సంగీతానికి సంబంధించిన అనేక వాటిల్లో వీరు ఆరితేరు ఉంటారు చక్కటి నాట్యము ఇలా ఎన్నో రకాలైనటువంటి విధానాలు వీరు పాటిస్తూ ఉంటారు అలాగే వీరికి సంబంధించిన దాంట్లో బిజినెస్ పరంగా చూసినా కూడా స్త్రీలు కూడా ఈ యొక్క వ్యాపార రంగంలోకి అడుగు పెట్టడం అనేది బిజినెస్ చేయడం అనేది బిజినెస్ మైండ్తో ఉంటారు అలాగే చాలా మంచి శుభ ఫలితాలు వీరికి రావడానికి అవకాశం ఉంది అయితే మరి ఈ యొక్క గోచార రీత్యా ఎలా ఉంది మనం చూసినట్టయితే గురువు అలాగే శని రాహుకేతువుల యొక్క గోచారం ఎలా ఉందో చూసి దాని ప్రకారం మనకి ఎలా ఉండబోతుందని తెలుసుకుందాం మనకి చూసినట్లయితే తులారాశి నుంచి గురువు అష్టమంలో అదేవిధంగా వ్యయంలో కేతువు పంచమంలో శని అష్ట అష్టమంలో రాహువు ఈ యొక్క రాసులలో మనం చూసినట్టయితే అష్టమంలో గురువు వల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉన్నా కొన్ని చి చికాకులు అడ్డంకులు కోర్టు సమస్యలు అలాగే ఎప్పటి నుంచో రావాల్సిన మొండి బకాయిలు కానివ్వండి లేకపోతే మీరు ఇవ్వాల్సిన డబ్బు కానివ్వండి ఆగిపోవటం కానివ్వండి ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది అలాగే దీంతోపాటు ఈ యొక్క పంచమంలో శని వల్ల కుటుంబ పరంగా పిల్లల సంతాన పరంగా కొద్ది సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది అలాగే గర్భానికి సంబంధించి గర్భవతులుగా ఉన్నట్లయితే వారు ఈ నెలలో డెలివరీస్ కానీ ఉన్నట్టయితే చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంటుందన్నమాట శనికి సంబంధించిన రెమెడీ ఏదైనా చేసినా కూడా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది అలాగే సష్టములు రాహు యొక్క ప్రభావం వల్ల వీరికి అనేక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది దీర్ఘకాలికమైనటువంటి కోర్టు సమస్యలు కానీ వాద్యాలు కానీ ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు కానీ కుటుంబానికి సంబంధించిన గొడవల్లో కానీ వీటన్నిటి నుండి కూడా బయటపడే అవకాశం అలాగే కొత్త బిజినెస్లని డెవలప్మెంట్ చేసే అవకాశం అలాగే బిజినెస్ వృత్తి వ్యాపారాల్లో రాణించే అవకాశం ప్రతిభను పెంచుకునే అవకాశం అలాగే ఉంటుంది అలాగే ఉన్నతాధికారుల ద్వారా కొంచెం స్ట్రెస్ అనేది గురయ్యే అవకాశం అయితే ఉంటుంది ఓవరాల్గా వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవచ్చు అలాగే పన్నెండో ఏంట కేతు యొక్క ప్రభావం వల్ల కూడా తీర్థయాత్రలు చేయటం కానివ్వండి దైవ దైవ సంబంధమైన ఆరాధన చేయటంలోనూ వీరికి దైవారాధన వల్ల ఎక్కువ అంటే దైవ కృప అనేది కలిగే అవకాశం ఉంటుంది దీనివల్ల ఈ విధంగా మనకి తులారాశి వారికి ఓవరాల్గా చాలా బాగుందని చెప్పుకోవచ్చు దూర ప్రయాణాలు చేసేటప్పుడు మటుకు కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది అదేవిధంగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం ఏం అమ్మవారి యొక్క దర్శనమైనా చేసి అక్కడ కుంకుమార్చన చేసి రావడం చేయండి అలాగే కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారైతే మటుకి రాహుకి సంబంధించిన రెమెడీ అదేవిధంగా శనికి సంబంధించి గర్భ అంటే డెలివరీకి రెడీగా ఉన్నట్లయితే అదే ప్రెగ్నెన్సీతో ఉన్నట్లయితే వారు చేయించవలసిన రెమెడీల్లో శనికి దానం శనికి తైలాభిషేకం అలాగే వికలాంగులకు వృద్ధులకు బదిరులకు అన్నదానం కానీ వాటికి కావాల్సిన నీడ్స్ని మనం సమకూర్చినట్లయితే కూడా చాలా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది శుభం భవత్ ఓం నమ శివాయ శ్రీమాత్రే నమ నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి మహర్షి ఛానల్ వృచ్చిక రాశి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మనకి వృచ్చిక రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉందనే దాని గురించి మనం తెలుసుకుందాం అయితే వృశ్చిక రాశి అంటే విశాఖ నాలుగో పాదం అనురాధ నాలుగు పాదాలు జ్యేష్ఠ నాలుగు పాదాలు ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి వృచ్చిక రాశి కిందకు వస్తారు వృచ్చిక రాశ్యాధిపతి కుజుడు కుజుని యొక్క ప్రభావం వల్ల వీరికి మంచి ఫలితాలు స్పీడ్గా నిర్ణయాలు తీసుకోవటం వేగవంతమైనటువంటి ఆలోచనలు ప్రతిరోజు వారు సంపాదనలో కానివ్వండి నిత్య జీవన సరళి కానివ్వండి చాలా ఫాస్ట్గా ఉండటం అనేది గమనించవచ్చు తొందరపాటు నిర్ణయాలు ఉంటాయి అదేవిధంగా మీరు ఏది చేపట్టినా కూడా సక్సెస్ అనేది రేట్ ఎక్కువ ఉంటుంది ఈ సంవత్సరం వృత్తికి రాశికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు ఓవరాల్గా అందులోనూ జూన్లో కూడా మీకు కావాల్సిన ఆకస్మిక ధనయోగాలు మీ ఎప్పటి నుంచో రావాల్సినవన్నీ కూడా ఇప్పుడు వచ్చే అవకాశం బ్యాంకు సంబంధించి కానివ్వండి అలాగే నూతన వస్తు వస్త్ర ఆభరణాలు కొనుగోలు కానివ్వండి వాహన సౌఖ్యం కానివ్వండి దూర ప్రయాణాలు కానివ్వండి తీర్థక్షేత్ర ప్రయాణాలు కానివ్వండి ఇలా ఎన్నో రకాలైనటువంటి బెనిఫిట్స్ వృచ్చిక రాశి వారికి ఈ ఈ నెలలో బాగుందనమాట చెప్పుకోదగ్గ విషయం అలాగే తీర్థయాత్రలు కూడా బాగా చేసే అవకాశం ఉంది ఇక తీరా చూస్తే మనం దీంట్లో మనం వృచ్చిక రాశి నుండి చతుర్థంలో శని పంచమంలో రాహువు సప్తమంలో గురువు లాభములో కేతువు వీరి యొక్క ఫలితాల వల్ల చాలా చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి అలాగే చతుర్థంలో శని ఎఫెక్ట్ వల్ల అన్నదముల మధ్య కొంత కీచులాట కోర్టు సమస్యలు ఉన్నట్టయితే అవి ఇంకా జటిలమయ్యే అవకాశం ఉంటుంది అలాగే అన్నయ్యని దుర్ దుర్భాషలాడటం అనేది అనేది కూడదనమాట దీనివల్ల కూడా దోషాన్ని ఆపాదించడం జరుగుతుంది అలాగే పంచమంలో రాహు యొక్క ఎఫెక్ట్ వల్ల కూడా కుటుంబానికి సంబంధించిన పిల్లలకి సంబంధించి చాలా జాగ్రత్తలు పాటించాలి అలాగే ప్రెగ్నెన్సీగా ఉన్నట్టయితే మటుకి వారికి మటుకి ఈ చతుర్థ పంచమ ఎఫెక్ట్ గర్భస్థం మీద పడే అవకాశాలు ఉంటాయన్నమాట రాహు ఎఫెక్ట్ అంటే డెలివరీ టైం అయితే కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా భయపడాల్సిందేం లేదు కానీ జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది సప్తమంలో గురువు యొక్క ప్రభావం వల్ల వారికి ఉన్నత పదవులు వ్యాపారంలో పదవి కానివ్వండి వ్యాపారంలో అండ్ జాబ్లో కానివ్వండి అదే రాజకీయ పరంగా కూడా ఉన్నత అభివృద్ధి వచ్చే అవకాశం నూతన పదవీలో చేపట్టడం అలాగే పెద్దవారి నుండి ఆహ్వానాలు అందుకోవటం సన్మానాలు పొందటం ఇలా ఎన్నో ప్రజాదరణ పొందడం ఇలాంటి ఎన్నో జరిగే అవకాశం ఉంటుంది గృహ నిర్మాణానికి సంబంధించిన ఐడియాస్ కూడా ఈ నెలలో మీరు తీసుకునే అవకాశం ఉంటుంది ఒకవేళ వాహన సౌఖ్యానికి సంబంధించి ఇలా ఎన్నో ఆలోచనలు ఈ నెలలో మీకు ఉద్భవించటం ఈ కార్యరూపం దాల్చటం అన్నీ కూడా సక్సెస్కి పరుగులు తీయటం అనేది జరుగుతుందనమాట ఓవరాల్గా చాలా బాగుందని చెప్పుకోవచ్చు పదకొండు ఇంట కేతు యొక్క ప్రభావం వల్ల కూడా చాలా చాలా శుభ ఫలితాలు తీర్థయాత్రలు జ్యోతిర్లింగ క్షేత్ర దర్శనాలు కానివ్వండి ఇలా జరిగే అవకాశం ఉంది అలాగే మీరు వృశ్చిక రాశిలో మీ యొక్క పర్సనల్గా మీ యొక్క జాతకం చూసుకొని దాంట్లో మీకు ఉన్నటువంటి దోషాలు ఏమైనా ఉన్నట్లయితే తీవ్రమైన అనారోగ్యాలకు గురవుతున్నట్లయితే దానికి సంబంధించిన పరిహారాలు నేను నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది దాన్ని కూడా మీరు ఫాలో అయ్యి ఆ రెమెడీస్ కూడా చేసుకుని మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది అదేవిధంగా వృచ్చిక రాశి వారికి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని రండి సాధ్యమంతరం తిరుపతి కానీ తిరుమల కానీ మన ద్వారకా తిరుమల కానీ ఎక్కడ అవకాశం ఉంటే మీ ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి కోవిల్ కానీ వెళ్ళి అక్కడ మీరు స్వామివారిని దర్శించి అర్చించి రావటం వల్ల చాలా చాలా మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది శుభం భవతమే సదాశివ